Y M six news కి స్వాగతం. కంటోన్మెంట్ నియోజకవర్గం నాలుగవ వార్డు పీకెట్ గార్డెన్ ప్రాంతంని cantonment board C E O Madhukar Naik board అధికారులతో కలిసి board nominated member భానుక నర్మద మల్లికార్జున్ అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా భానుక నర్మద మల్లికార్జున్ మాట్లాడుతూ పికెట్ గార్డెన్లో వాకింగ్ ట్రాక్ పార్కుకు వచ్చే సీనియర్ సిటిజన్స్ కు సౌకర్యంగా ఉండే విధంగా ప్రత్యేక దృష్టి పెట్టామని తెలిపారు. మరి అదేవిధంగా త్వరలో గార్డెన్లో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లను అధికారులతో చర్చించారు. పనుల పురోగతిపై హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ మరియు శానిటరీ సూపరింటెండెంట్ మహేందర్లతో వివిధ అభివృద్ధిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు అధికారులతో పాటు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా పెడదాం. ఎంట్రీ ఎగ్జిట్ అంటే మామూలు వచ్చి బిచ్చగాళ్ళు వచ్చి పండుకోవడం అట్లాంటి కాబట్టి దాన్ని దాన్ని రెస్ట్రిక్ట్ చేయాలని ఉద్దేశం అంతే. పబ్లిక్ మీద ఇలా కాంపౌండ్ వాళ్ళు ఉండే ఒకటి కాంపౌండ్.
అహ్మదాబాద్ విమాన ప్రమాద దుర్ఘటనలో మృతి చెందిన ప్రయాణికులకు బోయినపల్లి సర్కిల్ కార్యాలయం ఆవరణలో cantonment sports association J P Yuvasena ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి ఘటించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ ప్రమాదం ఘటన దిగ్భ్రాంతి కలిగించిందని, ప్రమాద ఘటనలో ప్రయాణికులతో పాటు మెడికల్ కళాశాల విద్యార్థులు మృతి చెందడం బాధాకరమని అన్నారు. ఈ ఘటన దేశ ప్రజలను కలిచివేసిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో wrestling coach Saibaba Yadav, Yadagiri, Suresh, Raju, Ganesh, temple committee సభ్యులు ముఖేష్ యాదవ్, వరప్రసాద్, రామారావు, అమీర్, రాజు, కుమార్, శశి, దాఫేదార్, విజయ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచానికి మొత్తం తెలిసినటువంటి అహ్మదాబాద్లో ఫ్లైట్ ఫ్లైట్ క్రాష్ అయ్యి మరి దానికి చాలా భారతదేశం మొత్తం కూడా దిగ్బంధి చెందింది. దాన్ని వాళ్ళందరికీ కూడా సాంఘీభావం తెలపడానికి, వాళ్ళందరికీ కూడా కండోలెన్స్ చెప్పడానికి మా స్పోర్ట్స్ అసోసియేషన్ బోయిన్పల్లి మన పెద్దన్న అయినటువంటి ప్రతాపన్న గారు, మన మిత్రులు కోచ్ గారు అందరు కూడా ఈ యొక్క దానికి సమావేశం జరగడం జరిగింది.
హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, Hyderabad జిల్లా కలెక్టర్, అడిషనల్ పోలీస్ కమిషనర్, సంబంధిత పోలీసు శాఖ అధికారుల సమక్షంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ హైదరాబాద్ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఇటుక గోపి మాదిగా మాట్లాడుతూ దళితులపై దాడులు, హత్యలు, మానభంగాలు జరుగుతున్న నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు కావడం లేదని, అగ్రవర్ణాలు అట్రాసిటీ కేసులను నీరుకారుస్తున్నారని కమిషన్ ముందు తెలిపారు. దళితులపై బెదిరింపులకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని అట్రాసిటీ కేసు నమోదు చేసి చట్టపరంగా శిక్షించాలని కమిషన్ పోలీసు అధికారుల ముందు గట్టిగా డిమాండ్ చేశారు. S C S T commission chairman Bakki Venkataiah సానుకూలంగా స్పందించి పోలీసు ఉన్నతాధికారులు తక్షణమే ఎస్సీ అట్రాసిటీ కేసులను సీరియస్గా తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ హైదరాబాద్ జిల్లాలోని అసిస్టెంట్ పోలీస్ కమిషనర్, హైదరాబాద్ జిల్లా ఆర్డీఓ అధికారులు, సంబంధిత ఎస్సీ కార్పొరేషన్ అధికారులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఇటుక గోపి, రాంప్రసాద్, సుదర్శన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మృతి చెందిన వారికి కూకట్పల్లి నియోజకవర్గంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించిన టీపీసీసీ ఉపాధ్యక్షులు, కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ మృతులకు నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మరి అదేవిధంగా కూకట్పల్లి నియోజకవర్గంలోని లుల్లు మాల్లో జాతీయ స్థాయిలో కిక్ బాక్సింగ్ పోటీలు జరగడం మన ప్రాంతానికి గర్వకారణమని బండి రమేష్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం గుర్తిస్తుందని, కష్టపడ్డ వారికి పార్టీ గౌరవించి ఉన్నత పదవులు ఇస్తుందని బండి రమేష్ అన్నారు. నియోజకవర్గంలోని ముప్పై ఐదు మందితో ఇందిరమ్మ కమిటీలను బండి రమేష్ ఆధ్వర్యంలో ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ పార్టీ కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని తెలిపారు. త్వరలో డివిజన్, నియోజకవర్గం, జిల్లా స్థాయి కమిటీలను ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, బ్లాక్ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవం. నేను మిమ్మల్ని ఎగ్జాగరేషన్ చేయడానికి ఇంకోటి చేయడానికి నేను చెప్పట్లే. ప్రభుత్వంలో మీరు కూడా ఒక మెంబర్. ఇవాళ మంత్రులు ఎలా ఉన్నారో మంత్రుల్లాగా మీదొక ఒక స్థానం మీది. మంత్రికి ఉండే స్థానం మంత్రిది, ఇందిరమ్మ కమిటీలో కమిటీ సభ్యులకు ఉండే స్థానం వారిది.